యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గ్రామ సెక్రటరీలు ధర్నాకు దిగారు. తుర్కపల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా సెక్రటరీల ఇన్ఛార్జి శ్రీనివాస్, మండల సెక్రటరీల ఇన్ఛార్జి మహేందర్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో సీఎం కేసీఆర్ గ్రామ పంచాయతీ సెక్రటరీలను రెగ్యులరైజేషన్ చేస్తామని మాటిచ్చి ఇంతవరకు తమకు ఎలాంటి న్యాయం చేయలేదని అన్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
V one V one V one panchayat కార్యాలయ ఐక్యత, పంచాయతీ కార్యాలయం వెంటనే.
మండల పంచాయతీ కార్యదర్శులమైన మేము సమ్మెకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. సమ్మె ఎట్టి పరిస్థితుల్లో విరమించబోము. మా యొక్క ప్రధాన ఎజెండా జేపీఎస్లను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. ఓపీఎస్లను జేపీఎస్లు గారిని కూడా రెగ్యులరైజ్ చేయాలి. ప్రొబేషన్ కాలాన్ని సర్వీస్ కాలంగా పరిగణించాలి. దీనికి సంబంధించిన.
అయిన మేము మరియు ఓపీఎస్ పంచాయతీ కార్యదర్శులు ఈరోజు ఈ నిరాహార దీక్ష పూనుకున్నాం. గ్రామ స్థాయిలో అనేక సమస్యలతో జటిలమవుతున్న మేము జాతీయ స్థాయిలో అనేక అవార్డుల్లో ముఖ్య సర్పంచుల సహకారంతో అనేక అవార్డుల్లో ముఖ్య పా- పాత్ర పోషిస్తున్నాము. పల్లె ప్రగతి పనులైతేనేమి, నాప్ సర్వేలు అయితేనేమి, ప్రతి సర్వేలలో కూడా కీలక పాత్రలో ప్రతి రిపోర్టు కూడా సరైన సమయానికి ప్రభుత్వానికి చేరే దిశగా గ్రామ స్థాయిలో ఆ, ప్ర- పాలనా విధానంలో ప్రతి ముందు ఉండడం జరుగుతుంది. ఈరోజు మ్, మేము ఈ సమ్మెకు పూనుకోవడానికి గల కారణం ఆమ్, ఆ, గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుడు మ్, రెండు వేల పదహారులో మాకిచ్చిన నోటిఫికేషన్ తొమ్మిది వేల ఆరు వందల యాభై ఒకటి పంచాయతీ కార్యదర్శుల నోటిఫికేషన్ ఏదైతే ఉందో సివిల్స్ లెవెల్లో ఒక జ- సివిల్స్ లెవెల్లో ఐఏఎస్ స్థాయిలో మాకు నెగిటివ్ మార్కింగ్తో మాకు ఉద్దేశించి పెట్టిన మా పరీక్షలో మేము ఉత్తీర్ణులమై మా జీవితాల్లో వెలుగులు పొందుతాయన్న ఆ ఉద్దేశంతో ఈ ఉద్యోగంలో ఉద్యోగాలు పొంది ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది.